Power star Pawan Kalyan దర్శకులు రామ్ గోపాల్ వర్మ ఇజ్జత్ తీసి పడేశాడు. అటువంటి వ్యక్తి గురించి నేను మాట్లాడను అంటూనే ఒంటి మీద 50 ఏండ్లు వచ్చాయి. అలాగే ఇటీవలే కూతురికి కూడా పెళ్లి అయింది. పెళ్ళైన కూతురు ఉన్న వ్యక్తి ఫోన్ వీడియోలు కలెక్ట్ చేస్తున్నా అని చెబుతున్నాడంటే అతడి గురించి నేనేం మాట్లాడను చెప్పండి అంటూ రామ్ గోపాల్ వర్మ ఇజ్జత్ మొత్తం తీసి పడేశాడు పవన్ కళ్యాణ్. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ స్పెషల్ స్టేటస్ గురించి మాట్లాడడానికి మీడియా ముందుకు వచ్చిన పవన్ కళ్యాణ్ వర్మ ఇజ్జత్ తీశాడు. ఇక స్పెషల్ స్టేటస్ విషయానికి వస్తే, నన్ను రాజకీయంగా వాడుకున్నప్పుడు నీకు రాజకీయం అనుభవం ఉందా అని అడగలేదు సరికదా, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడులో వాళ్ళ పార్టీ ప్రచారానికి తిప్పారు. ఇప్పుడేమో స్పెషల్ స్టేటస్ అని అడుగుతుంటే మాత్రం నీకు రాజకీయాలు తెలుసా అని అడుగుతున్నారని బీజేపీ నాయకులపై, కేంద్ర ప్రభుత్వం వైఖరిపై ఘాటు విమర్శలు చేశాడు పవన్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, comment, share and subscribe. Thank you.